సినీ రచయితగా ఆయన అనేక సినిమాలకు పనిచేశారు. ఆ తర్వాత నటుడిగా కెరీర్ రోల్స్కు న్యాయం చేశారు. దర్శకుడిగా మారి తన ప్రతిభను చాటుకున్నారు. ఆయనే Thanikella Bharani. ఆటగదరా శివ అంటూ ఆయన సరళమైన భాషలో జీవన సత్యాన్ని పాట రూపంలో అందించి జనం మనసుల్ని గెలుచుకున్నారు. తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్కిచ్చిన ఇంటర్వ్యూలో అనేక విషయాలను గురించి ప్రస్తావించారు. శివుడు తన జీవితంలోకి వచ్చాక అద్భుతాలు జరిగాయని చెప్పారు. ఆటగదరా శివను దేశం నలుమూలలా పాడాలని ఉందని శివయ్యతో అన్నట్లు తెలిపారు. అవకాశం కల్పిస్తే వివిధ దేశాల్లోని తెలుగు వాళ్ళకి ఈ సాహిత్యాన్ని వినిపిస్తానని మనసులోనే శివయ్యకి చెప్పుకున్నట్లు అన్నారు. ఆశ్చర్యంగా ఆ తర్వాత తాను అనేక దేశాల్లో పర్యటించానని, అక్కడి స్టేజ్లపై ఆటగదరా శివను పాడానని అన్నారు. ఒకసారి తన ఫ్యామిలీ అంతా కలిసి తంజావూరు వెళ్లిన సందర్భంలో అక్కడ కొన్ని కారణాల వల్ల ఆ రోజు బంద్ జరుగుతోందని, భోజనం కాదు కదా కనీసం కాఫీ కూడా దొరికే పరిస్థితి లేదని అన్నారు. మధ్యాహ్నం 2 అవుతోందని, తమకు విపరీతమైన ఆకలి వేస్తోందని, ఆ సమయంలో తనకు తెలిసిన ఓ హోటల్కి సంబంధించిన వ్యక్తి తమను తీసుకుని వెళ్లి తమకిష్టమైన భోజనం వండి పెట్టాడని, ఇదంతా శివయ్య కృపకాక మరేమిటి అంటూ ఆ సంఘటనను మరోసారి గుర్తు చేసుకున్నారు.